బంగాళాఖాత సముద్ర హోయల మధ్య ఆనందాల కేరింతలు, పక్షుల కిలకిల రావాలు, ప్రకృతి సౌందర్య హేళ, అన్నపూర్ణాదేవిలా వడ్డించేటువంటి అన్నసత్రం. ఆలయ స్థల పురాణంలో చెప్పినట్టుగానే నెమలి కోడిపుంజు ఇప్పటికీ ప్రత్యక్షంగా కనిపించటం, చాలా వైవిధ్యంగా భక్తుల యొక్క మొక్కులు, అందమైన ఆలయ ఆకృతులు, బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం, తమిళలో మురుగన్గా పిలువబడేటువంటి బాలసుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయ విశేషతలను గురించి, అలాగే ఆలయ స్థల పురాణం, ఆలయ గోపుర నిర్మాణ విశేషతలను గురించి మరెన్నో మిస్టీరియస్ ఉన్నటువంటి ఈ టెంపుల్స్ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు స్టేట్ తూత్తుకుడి డిస్టిక్ తిరుచెందూరులో ఉన్నటువంటి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పేరు తిరుచెందూర్. ఒక్క తమిళనాడులోనే సుబ్రహ్మణ్య స్వామికి చెందినటువంటి ఆరు ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అయితే అందులో ఐదు కొండ మీద ఉంటే ఈ ఒక్క తిరుచెందూరు మాత్రమే సముద్రపు ఒడ్డున ఉంది. తిరుచెందూరులో స్టే చేయడం కోసమని ఆలయానికి సంబంధించినటువంటి గదులు కూడా ఉంటాయండి. వాటిని మనం యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు కూడా ఉంటాయి. అంటే నాన్ ఏసీ, ఏసీ అలా రూమ్లు ఉంటాయి అన్నమాట. అలాగే రూములు వద్దనుకున్న వాళ్ళకు లాకర్ కూడా ఉంటాయి. ఒకవేళ టెంపుల్ రూమ్స్ లేకపోయినట్లయితే చాలా దగ్గరలోనే మనకు హోటల్స్ అయితే ఉంటాయండి. అవి అయితే మేమైతే తీసుకున్నది just three thousand five hundred తీసుకున్నారండి. మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ట్వెల్వ్ మెంబర్స్ ఉండడానికి కోసమని తీసుకున్నాము. టెంపుల్ ముందరే వెహికల్ పార్కింగ్ అనేది ఉంది. అలాగే చెప్పులు కూడా ఉంటాయండి. ఇక్కడ చూసారా, మల్లెపూలు, తీగలు, చాలా చాలా రకాలైన మామిడికాయలు, ఇవన్నీ నాన్ సీజనబుల్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. తీగలు మాత్రం ఎస్పెషల్లీ ఇంత లావుగా, ఇంత ఫ్రెష్గా అయితే నేను ఎక్కడ చూడలే, ఇక్కడే చూడటము. చాలా ఫ్రెష్గా అమ్ముతున్నారండి. అలాగే ఇటు పక్కనే మనకు లెఫ్ట్లో చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వాష్రూమ్స్, అంటే మళ్ళీ సముద్ర స్నానాలు చేసి వచ్చాక మళ్ళీ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇలాగే స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకు బీచ్ వస్తుందండి. సముద్ర స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తారు, లేదా రూమ్లో స్నానాలు చేసి వచ్చిన వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత అప్పుడే ఈ టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తారండి. అప్పటి వరకు వెళ్ళరు, అంటే స్ట్రైట్గా అయితే టెంపుల్కి వెళ్ళరు. ఇప్పుడు తిరుచెందూర్ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ముల్లోకాలను గడగడలాడించేటువంటి తారకాసురుడు, సూరపద్ముడు అనే రాక్షసులను సంహరించడం కోసమని లోక కళ్యాణార్థం కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి తిరుగుతూ ఈ ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ రాక్షస సంహారం చేసే ముందర ఇక్కడ విడిది చేసి సుబ్రహ్మణ్య స్వామి పరమేశ్వరుణ్ణి ఆరాధించినట్లు చెప్తూ ఉంటారు.
కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరించిన తర్వాత సూరపద్ముడు అనే రాక్షసుడు భయంతో తన మాయతో ఒక మర్రి చెట్టు రూపంలో ఉంటాడు ఇదే ప్రాంతంలో. అది తెలుసుకున్న మురుగన్ ఆ మర్రి చెట్టును తన శక్తివంతమైనటువంటి తన శక్తివంతమైనటువంటి ఆయుధంతో ఆ చెట్టును రెండు ముక్కలుగా చీల్చుతాడు. ఈ విధంగా సూరపద్ముణ్ణి సంహరిస్తాడు. పరమేశ్వరుని ప్రియభక్తుడైనటువంటి సూరపద్ముని చివరి కోరికగా రెండు భాగాలుగా చీలినటువంటి మర్రి చెట్టులో ఒక భాగం నెమలిగాను మరొక చెట్టు భాగం కోడిగాను మారుతాయి. అవి రెండు కూడా కుమారస్వామికి వాహనాలుగా మారుతాయి. అప్పటి నుండి భక్తులను అనుగ్రహించడానికి ఇక్కడే కొలువై ఉంటాడు మురుగన్. ఇదేనండి ఆలయ స్థల పురాణం. ఈ ఆలయానికి భక్తులు లక్షల్లో వస్తారండి. చిన్నవాళ్లకు, పెద్దవాళ్లకు, ముసలి వాళ్ళ కోసం అనేసి ఇలా ఎలక్ట్రికల్ ఆటో కూడా ఉంటుందండి. ఇలా తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా మొక్కుకుంటారంట. అంటే మోకాళ్ళ మీద కూర్చుంటారు. వయసులో ఓపిక లేని వాళ్ళు అలా నించొని కూడా యాచిస్తూ ఉంటారు. అయితే ఎవరిని వారు డబ్బులు అడగరండి, పిలిచి మరీ డబ్బులు అడగరు. కనీసం డబ్బులు వేసేవాళ్ళ మొహం కూడా వాళ్ళు చూడరు. అలా పట్టుకొని ఉంటారన్నమాట. మనకు తోచినంత విరాళం మనము వేయాలన్నమాట. అలా వేసినటువంటి అమౌంట్ అంతా తీసుకొని స్వామివారికి అభిషేకం చేయిస్తారంట. వాళ్లకు ఏ ఆపద వస్తుందో, ఏ బాధలు ఉంటాయో అవి తీరాలనేసి స్వామివారికి ఇలా మొక్కుకొని, ఇలాంటి మొక్కులు భక్తులు భక్తితో మొక్కుకొని స్వామివారికి అయితే ఈ మొక్కును తమ దగ్గర డబ్బులున్నా స్తోమత ఉన్నా కానీ ఇలా అడుక్కొని మాత్రమే స్వామివారికి మొక్కులు అనేది చెల్లిస్తారంట. ఇక్కడ చాలా మంది ఇలా చేస్తూ ఉన్నారండి. వీళ్ళంతా జెన్యున్గా చేసేవాళ్ళని వాళ్ళని చూస్తే అర్థమైపోతుంది. మురుగన్ విగ్రహాన్ని దొంగిలించినటువంటి బ్రిటిష్ వారిని గడగడలాడించి తిరిగి మళ్ళీ ఆలయాన్ని చేరుకున్నటువంటి పురాణాన్ని తెలుసుకుందాం. సెవెంటీన్త్ సెంచరీలో పోర్చుగీస్ వారితో డచ్ వారికి యుద్ధం జరిగింది. అందులో డచ్ వారు గెలిచి అక్కడ ఉన్నటువంటి కా ప్రదేశాన్ని అంతా కూడా ఖాళీ చేస్తూ అక్కడ ఉన్నటువంటి విలువైన వస్తువులతో పాటుగా కుమారస్వామి విగ్రహం కూడా చాలా విలువైందనేసి అది తీసుకొని వెళ్తూ ఉండగా సముద్రంలో సడన్గా తీవ్ర తుఫాన్లు అయితే చెలరేగిపోయాయి. ఇదంతా కుమారస్వామి యొక్క కోపమని, ఉద్రిక్తకు కారణమనేసి తలంచి అక్కడ ఉన్నటువంటి ఆ సముద్రంలోనే వదిలేశారు, ప్రాణంతో ఉంటే చాలు అనేసి. మరుక్షణమే ఆ ప్రాంతం అంతా భయంకరంగా ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా తుఫాన్ అంతా కూడా ఆగిపోతుంది. ప్రాణాలతో ఉంటే చాలు బాబోయ్ అనేసి డచ్ సైనికులు వెళ్ళిపోతారు. స్వామివారి విగ్రహము అక్కడే మునిగిపోతుంది. కొన్ని రోజులకు వాడే మలయప్పన్ అనే భక్తుని కలలో స్వామివారు కనిపించి సముద్ర ప్రాంతంలో పైన గరుడ పక్షి తిరుగుతూ ఉంటుంది, అదే క్రింద సముద్రం నీళ్లలో ఒక నిమ్మకాయ తేలుతూ కనబడుతుంది, అక్కడే నీళ్లలో నా విగ్రహం ఉంటుందనేసి చెప్తాడు. అది స్వామివారు చెప్పినట్టుగానే వెతకగా అక్కడ బాలసుబ్రహ్మణ్య స్వామి విగ్రహం దొరుకుతుంది. ఆ తర్వాత ప్రతిష్ఠ చేసేసి పూజలు అందుకుంటూ ఉన్నాడు భక్తుల చేత. ఇది మనం చూస్తున్నటువంటి ఆ సముద్ర భాగం. చూడండి ఎంత ఫన్నీగా ఉందో అసలు. అంటే ఈ ప్లేస్కి వచ్చినట్లయితే ఇక్కడే devotional ట్రిప్ అయిపోతుంది, అలాగే ఎంటర్టైన్మెంట్ ట్రిప్గా కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లల్లాగా మారేటువంటి ప్రదేశం అండి. చాలా బాగుంటుంది. ఇలా సముద్రం ఒడ్డున అందరూ కాసేపు మళ్ళీ మర్చిపోతాం అనమాట. అమ్మో ఉంది టెంపుల్ అనేసి వెళ్ళడమే కానీ ఇక్కడ నుంచి అసలు కదిలి వెళ్ళాలనిపించదండి అసలుకి. చాలా బాగుంటుంది. ఈ సముద్ర అలలను చూస్తుంటే మరొక అద్భుతం గుర్తొస్తుందండి. ఈ మధ్య కాలంలో అంటే రెండు వేల నాలుగు exactly twenty one years back దక్షిణ భారత తీర ప్రాంతాన్ని సునామీ కుదిపేసిన విషయం మనందరికీ తెలిసిందే, టీవీలో చూసే ఉంటాం కదండి. అప్పుడు పాండిచ్చేరి, కడలేరు ఆ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయి ప్రాణ నష్టం భారీగానే జరిగింది. అయితే ఇది సముద్రం ఒడ్డునే ఉంది కదండి. ఇప్పుడు మీరు టెంపుల్ని చూసే ఉంటారు కదా. ఈ ఆలయానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి హాని అయితే జరగలేదు, ప్రాణ నష్టం అసలే జరగలేదు. అంతేకాకుండా సునామీ రెండు కిలోమీటర్ల దూరం వెనక్కి వెళ్ళిందని అక్కడ చూసిన వాళ్ళు ప్రత్యక్షంగా ఇప్పటికీ కూడా చెప్తూనే ఉంటారు. ఈ ఆలయానికి సముద్రం నీటి వల్ల ఎలాంటి హాని జరగదని ఆలయ శిలాశాసనాల్లో ఉందని, ఇదంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క కరుణ కటాక్షాలు మహిమ అని చెప్తూ ఉంటారు భక్తులు. నిజంగా స్వామివారి యొక్క మహిమకు ఇది ఒక నిదర్శనమే కదండి. నిజంగా కార్తీక మాసంలో సముద్ర స్నానం విశేషత చాలా ఉంటుంది కదా! అయితే అంతకు రెట్టింపుగా అయితే మేము హ్యాపీగా ఫీల్ అయ్యామండి చాలా. ఎందుకంటే చిన్నపిల్లలు అయిపోయారు. మాతో వచ్చిన వాళ్ళంతా ఆల్మోస్ట్ పెద్దవాళ్లే. అయినా కానీ వాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా కేరింతలు, పూజలు అన్నీ పక్కన పెట్టేసాం కాసేపు. పొద్దున స్నానాలు అయితే అయిపోయాయి. ఆ దీపారాధన అవన్నీ చేసుకోవాలి, ఇంకా దై క్యూలో ఉండాలి. కానీ వాళ్ళు ఏమనలేదండి, జెంట్స్ కూడా వెళ్ళిపోయాక వాళ్ళ జంటలతో స్నానాలు చేసేసారు. ఇంకా వాళ్ళు వచ్చి ఒడ్డున ఉన్నారు. మేము కాసేపు ఇంకా పూజ చేసుకుంటాం అనేసి వచ్చేసి ఇదిగో ఇలా నీళ్ళలో కాసేపు అయితే కేరింతలు కొట్టామండి. చాలా హ్యాపీగా, అంటే చిన్నపిల్లలు అయిపోయారనమాట అందరం కూడా. చాలా హ్యాపీ అనిపించింది, ఇంకా ఉండాలనిపించింది. బట్ ఏంటంటే టైం అయిపోతుంది, అందుకోసం అనేసి ఇంకా అందరం మళ్ళీ ఒడ్డుకు వచ్చేసామన్నమాట. ఇక్కడ మేమే కాదండి, చాలా మంది కూడా ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా చిన్నపిల్లలేనండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు చాలా చిన్న పిల్లోళ్ళలాగే కనిపిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి అంటేనే చిన్న పిల్లోడిలాగా, యువకుడిలాగా కనిపిస్తారు. అదే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే ఉత్సాహంతో మారిపోతారండి ఈ ఈ సముద్ర స్నానంతో. ఇక మళ్ళీ సముద్రం ఒడ్డున చేయాల్సినటువంటి పూజలు ఉంటాయి కదండి కొన్ని, అందుకోసం అనేసి ఇక ఒడ్డుకైతే వచ్చేసామండి. దీపాలు వదులుదాము అని అంటే విపరీతమైనటువంటి గాలి అండి. అందుకోసమని ఏం చేసామంటే గొయ్యిలాగా తీసామన్నమాట. ఈ సముద్రం దగ్గర హోరుకు కూడా మనకు దీపాలు అనేవి వెలగవు సరిగా. అందుకోసమనే అందరం రౌండ్ ఆఫ్గా నిలబడి చిన్న గొయ్యిలాగా తీసేసి ఆ లోపల లోతుగా తీసినటువంటి గుంతలో దీపారాధన అయితే చేసామండి. ఒక డొప్పల్లో చేసేసి అందరం కలిసి సముద్రునికైతే దీపాలను అయితే వదులుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎప్పుడు గంగలోనే వేస్తాము. ఇది కార్తీక మాసం, అది కూడా పౌర్ణమి తిథులు ఉన్నాయన్నమాట. అందుకోసమని దీపారాధన అయితే చేసేసుకొని వదిలేము. ఇక అందరం డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ సముద్రం ఒడ్డున ముత్తైదువులకు పసుబొట్టు, తాంబూలము అలాగే కొన్ని వస్త్రదానం అని చేయాలని అనుకున్నామండి. అందుకనేసి ఇక్కడికి వస్తే విడ్డూరం ఏంటంటే ఇక్కడ ఎవరు ఎవరికి పసుబొట్టు ఇవ్వాలో తెలియట్లేదు, ఎవరికి ఇవ్వొద్దో తెలియట్లేదు. కొంతమంది దగ్గరికి వెళ్ళేసి ఇస్తాము అనేసానంటే తీసుకోము అని అంటున్నారు. కారణం ఏంటి అని అడగలేకపోతున్నాము. సరే అని మరికొందరికి కన్ఫామ్ అనేసి వెళ్ళి అడిగిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే మాకు వద్దు అనేసి అంటున్నారు. అదేంటి పసుబొట్టు ఇస్తానంటే వద్దంటున్నారేంటి అనేసి సరే అనేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ వాళ్ళు ఒక్కొక్కళ్ళు అయితే కవర్ తీసి చూసుకుంటున్నారు, ఎందుకు ఇస్తానంటున్నారు వీళ్ళు అని. అంటే కారణం ఏంటంటే ఏదో పీడ పరిహారార్థం మేము చేసేసుకుంటున్నామేమో, ఇక్కడ పూజలు చేసేసుకొని వాళ్ళకు దానం ఇస్తున్నామేమో అనే ఫీలింగ్ తోటి వాళ్ళు వద్దు అనేసి అని అంటున్నారు. మళ్ళీ కాదు అని వాళ్ళకు దూరం మనం వెళ్ళిపోయిన తర్వాత గమనించి మనల్ని అబ్జర్వ్ చేసి మరీ వచ్చి మళ్ళీ తీసుకుంటున్నారు. అసలు విచిత్రంగా చిత్ర విచిత్రంగా అనిపించింది ఇక్కడ పద్ధతులన్నీ కూడా అందరినీ చూస్తుంటే. అఫ్కోర్స్ మన ఈ కాలంను బట్టి అలాగే చేస్తున్నారనుకోండి. మరికొందరికైతే పెట్టినవి వద్దు, నాకు వేరే కలర్ కావాలని మరీ తీసుకొని చూసుకుంటున్నారండి. సరే ఏదేమైనా మనకు వాళ్ళకి ఇష్టమైన ఇస్తేనే కదా వాళ్ళు పూర్తిగా సంతోషపడేది అనేసి వాళ్ళకే ఛాయిస్ ఇచ్చానండి. వాళ్ళే సెలెక్షన్ చేసుకొని మరి తీసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ మొహంలో సంతోషము, వాళ్ళు ఇచ్చేటువంటి ఆశీర్వాదం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు చాలామంది వచ్చారండి. ఇక్కడే కాకుండా ఇంకా టెంపుల్ దగ్గర కూడా అక్కడ బయట భిక్షాటన చేసే వాళ్ళకు కూడా ఇచ్చామండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మన సైడు కొట్టినట్టు కొబ్బరికాయలు తమిళనాడులో కొబ్బరికాయలు కొట్టరండి. చివరికి ఆ కొబ్బరికాయలు కూడా వాళ్ళు ఇస్తే ఎంత సంతోషంగా తీసుకున్నారో. అంటే మనము ఇంటికి ఏం తీసుకురాలేం కదా, అంత దూరం నుండి తీసుకొచ్చేసరి మోసుకొని తీసుకురావాలి. పైగా తీసుకొచ్చినా కానీ అవన్నీ కూడా కుళ్ళిపోతాయి కదా, అందుకోసమని ఇస్తే చాలా హ్యాపీగా తీసుకున్నారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అదిగోండి ముందుగా నేను అడిగాను అనమాట ఆమెను తీసుకోమని. ఇప్పుడు మళ్ళీ వచ్చింది ఆవిడ, వెతుక్కుంటూ వచ్చి పసుబొట్టు మళ్ళీ పెట్టమనేసి అడుగుతుంది. ఇందాక ఎందుకు అలా అన్నావు అంటే చెప్తుందనమాట, మేము మీరేదో కీడు కోసం చేసేసి ఇస్తున్నారేమో అనుకున్నాను, అందుకోసం అనేసి అని చెప్పి సంతోషంగా తీసుకొని వెళ్ళిందండి. ఆమె కూడా చాలా హ్యాపీ, మేము కూడా చాలా హ్యాపీ అండి. ఇక కార్తీక మాసం కాబట్టి సముద్రం ప్రాంతానికి వెళ్తున్నాం కాబట్టి ఈ తీర్థయాత్రలో భాగంగా కొన్ని నాలుకలనైతే తీసుకెళ్ళామండి. ఆ నాలుకలను సముద్రంలో కానీ నదిలో కానీ వేస్తారనమాట. అవి ఎందుకు అనంటే ఎవరైనా అమ్మవారిలకు కానీ దేవుళ్ళకి మనము కొన్ని మొక్కులు మొక్కుకుంటాం, కొన్ని మర్చిపోతాము. కొంతమందిని ఎవరినైనా పెద్దవాళ్ళని ఏమైనా అనకూడని మాటలు అనరాని సందర్భంలో ఏదైనా అని వాళ్ళ మనస్సును నొప్పిస్తేనో అలా కలిగినటువంటి దోషాలు పోగొట్టుకోవడం కోసం అనేసి నాలుకలను ఇలా సముద్రంలో కానీ నదులలో కానీ వేస్తూ ఉంటారనమాట. సో ఎలాగో వచ్చాం కదా అనేసి కొన్ని తీసుకొచ్చామండి. అందులో భాగంగా కొన్ని వాటర్ని కూడా ఇరవై ఏడు బావుల నుంచి తీసుకొచ్చినటువంటి వాటర్ని కూడా కొన్నింటిని ఆ నీటిలో వదిలేసేసి కొన్ని వేసి, అలాగే ఆ నాలుకలను కూడా వేసేసి దండం పెట్టుకొనేసి తిరిగి వచ్చేసామండి. ఇంతటితో సముద్ర స్నానాలు, సముద్ర పూజలు అయితే కంప్లీట్ అయ్యాయండి. ఇక ఆలయంలోకి అయితే మళ్ళీ దర్శనం కోసం వెళ్తున్నాము, క్యూ కోసం వెళ్తున్నాం అనమాట.
ఇక్కడ మనకు మెయిన్ టెంపుల్ ఉందండి, ఎంట్రన్స్. అయితే మనం తొందరగా వెళ్ళాలనుకుంటే పెయిడ్ దర్శనం అన్నమాట. ఇక్కడ మనకి పెయిడ్ దర్శనం అని బోర్డు రాసింది చూడండి పైన, పెయిడ్ దర్శనం. ఈ దర్శనం నుంచి వెళ్తే తొందరగా మనకు దర్శనం అవుతుంది. లో ఎంత అవుట్ స్టేషన్ నుంచి వచ్చిన వాళ్లకు, ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళకు ఎంత ప్రాబ్లమో, మొత్తం తమిళే రాస్తారు అసలు, ఇంగ్లీష్ అన్న మాట రాయరు. వాళ్ళ భాష, ప్రాంతీయ భాషకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో అసలు చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కనీసం చదువు వచ్చినా రానట్టే అయిపోతుంది. ఎందుకనంటే ఇంగ్లీష్ హిందీ కామన్ లాంగ్వేజ్ ఉంటది కదా, అవి రాసినా బాగుండు, కానీ అస్సలు రాయరు అసలు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అస్సలు అవ్వరు. ఇక్కడ ఏం తెలియట్లేదు మాకైతే. జిడ్డు జిడ్డుగా ఉంటది కాబట్టి ఉక్కపోతకు భరించలేక అందరికి ఇది ఒక మంచి బిజినెస్ కూడా అవుతుంది, ఫ్యాన్లు అవి తీసుకొని. అర్చనకు ఈ బ్యాగ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో భాగంగా మనకు అగరబత్తులు, దేవుడి ఫోటో ఒకటి, కొబ్బరికాయ, కొబ్బరికాయ, వాటర్ అంటే అభిషేకం ఇస్తారు. సెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్.
ఇది స్పెషల్ దర్శనం అండి, హండ్రెడ్ రూపీస్. అంటే అతి శీఘ్ర దర్శనం, శీఘ్ర దర్శనం అని వేరువేరు ఏముండవు. ఒకటే ధర్మ దర్శనం, ఇంకొకటి శీఘ్ర దర్శనం. వంద రూపాయలు లేదా ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇదైతే మేము ఉండేది హండ్రెడ్ రూపీస్ అండి. అయినా కానీ ఎన్ని మెలకలు, ఎన్ని లైన్లోనండి, అసలు చాలా సేపు పట్టింది. ఎన్ని ట్రిప్స్లలో ఎక్కడైనా ఈజీగానే అయింది, కానీ ఈ బాలసుబ్రహ్మణ్య స్వామి వారుగా మాత్రం మమ్మల్ని తన సన్నిధిలోనే కాసేపు ఉంచుకోవాలనుకున్నాడో ఏమో, అందుకోసం అనేసి తిరుపతిలో లాగే ఇక్కడ కూడా క్యూలు లైన్లు కట్టి కట్టి వెళ్ళాల్సి ఉంటుందండి. మధ్య మధ్యలో మనకు ఇక్కడ పైనాపిల్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుందండి, జ్యూసీగా బాగుంటాయి. అంతేకాకుండా మామిడికాయ ముక్కలు కూడా ఇస్తూ ఉంటారు. వాటర్ మిలన్ కూడా కోసి ముక్కలు అమ్ముతూ ఉంటారు. ట్వంటీ రూపీస్ అండి. చాలా ఉపశమనంగా ఉంటుందన్నమాట భక్తులకు, ఉపవాసంతో ఉన్న వాళ్ళకి. టెంపుల్ లోపల స్వామివారి తేజోరూపం చాలా అందంగా బాలుని రూపంలో, ధ్యాన రూపంలో మనకు చిదానంద రూపంతో మనకు చిరునవ్వుతో కనిపిస్తారండి స్వామివారు. ఇలా బాలుని రూపంలోనే రాక్షసులను అంతం చేసి విజయం సాధించినందువల్ల బాలసుబ్రహ్మణ్యేశ్వరుడుగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు.
స్కంద షష్ఠి రోజున ఇక్కడ పండుగను చాలా ఘనంగా చేస్తారు. ఆరు రోజుల పాటుగా చాలా వైభవోపేతంగా ఇక్కడ భక్తులు స్వామివారికి పూజలను జరిపిస్తారు. లోపల కోడి ఉంటుందండి, కూస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచో కోడి కూతు వినిపిస్తుంది, కుక్కరొక్కో అనేసి వినిపిస్తూ ఉంటుంది. అది ఎక్కడా ఎక్కడా అనేసి ఒక్కొక్కసారి మనం బయట నుంచి వినిపిస్తుందా అనిపిస్తాం. కానీ ఈ టెంపుల్ మొత్తము చాలా పెద్దగా, అంటే వన్ ట్వంటీ ఫోర్ పిల్లర్స్ తోటి ఆలయ మండపం అయితే ఉంటుందండి. అంత పెద్ద మండపం మనము ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర చాలా అందంగా ఉంటుంది. అక్కడ మనం ఆ అందాలు చూస్తుంటే మధ్యలో ఇది డిస్టర్బెన్సా లేదంటే ఎక్కడి నుంచి వినిపిస్తుందా, సుబ్రహ్మణ్య స్వామికి కోడి కూడా ఒక వాహనమే కదా, మరి అందుకోసమని వినిపిస్తుందా, స్పీకర్ ఏమైనా పెట్టారా, మైక్లో ఏమైనా అలా కావాలని పెట్టారా అనేసి డౌట్ వచ్చింది. ఏదేమైనా పర్వాలేదనేసి ఒక అర్చకుడిని అయితే డేర్ చేసి అడిగితే నవ్వి రియల్గానే ఉంది అనేసి అన్నారు. రియల్గానే అండి, ఎక్కడుంది అని అంటే టెంపుల్ బయట ఉంది అనేసి అన్నారు. లక్కీగా బయటికి వెళ్తే అది ఒక మూలన పెద్ద గూట్లో ఉందండి బయట, అది ఫ్రీగానే తిరుగుతుంది, అది కూస్తుందనమాట. ఆ కోడి కూడా చాలా దిట్టంగా, కోడి పుంజు దిట్టంగా బాగుందండి, కోడి కూస్తుంది. నేను నాకైతే కొంచెం వండర్గా అనిపించింది. అంతమందిలో భయపడకుండా అది స్వేచ్ఛగా తిరుగుతూ కూస్తూనే ఉందండి. అది ఏదో స్వామిని మెడిటేషన్ చేసినట్టుగానే అరుస్తుంది. అది కూడా చూడండి, ఇక్కడ స్వామివారి మరొక వాహనమైనటువంటి నెమలి చూడండి, అది కూడా స్వేచ్ఛగా విహారం చేస్తూ ఉంది. సాయంత్రం వేళ ఎంత బాగా మనకు మనసు పులకరించిపోతుందనమాట. ఇక్కడ ప్రతిదీ కూడా ఈవినింగ్ అవ్వగానే ఎంత ప్రకృతి శోభ అంతా ఇక్కడే ఉంది అనేసి అనిపించేలాగా పక్షులు, కిలకిల రావాలు, చిలకలు, గోరింకలు, ఎన్ని రకాల పక్షులు అండి. సముద్రం కూడా ఉంది కదా, అందుకోసమేమో చాలా పక్షులు అండి. అసలు సౌండ్కు చెవులైతే నిజంగా తుప్పు వదిలిపోతుందనమాట, ఎంత బాగున్నాయో.
పక్షుల కిలకిల రావాలి వినండి. చిలుకలు, పక్షులు, పిట్టెలు, గోరువంకలు, నెమళ్ళు, కోళ్ళు, ఆవులు, అబ్బాబ్బాబ్బా ప్రకృతి అందాలు, ప్రకృతిలోని ధ్వనులు అన్ని ఇక్కడే అనిపిస్తున్నాయి. ఎంత అందర అందంగా ఉందంటే అంత అందంగా ఉందండి. ఈవినింగ్ టైం వస్తే ఈ బీచ్ తో పాటుగా చాలా ఎంజాయ్ చేయొచ్చు. devotional అండ్ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అండి. షాపింగ్ కూడా చేయొచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్నది తిరుచెందూరులోని ఆలయ ప్రధాన గోపురం అండి. ఈ గోపురానికి కూడా ఒక స్థల పురాణం ఉంది, అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం తిరువాదుదురై మఠపు మహాసన్నిధానపు దేశికమూర్తి స్వామికి కలలో స్వామివారు కనిపించి ఈ గోపురాన్ని తొమ్మిది అంతస్తులుగా కట్టమని సుబ్రహ్మణ్య స్వామి చెప్పారంట. స్వామి ఆజ్ఞ మేరకు నిర్మాణాన్ని చేయడానికి మొదలుపెట్టాడు. కానీ అతను పేదవాడు, డబ్బులు లేవన్నమాట. ఈ ఆలయాన్ని కట్టడానికి కూలీలను పిలుస్తాడు. పిలిచి వారికి విభూతిని మాత్రమే ఇచ్చేవారట. ఆ విభూతిని తీసుకున్నటువంటి కూలీలు తుండుక్కై వినాయకర్ ఆలయం దాటగానే ఆ విభూతి కాస్త బంగారు నాణేలుగా మారేవట.
ఆరవ అంతస్తు అవ్వగానే ఈ అద్భుతం ఆగిపోయిందంట. తర్వాత మళ్ళీ దేశికమూర్తికి స్వామి కలలో కనిపించి సీతాపతి మరేకర్ అనే పోషకుణ్ణి చూపించి అతని దగ్గర నుంచి ఒక ఉప్పు బుట్టని తీసుకురమ్మని చెప్పాడు. స్వామివారి ఆజ్ఞ మేరకు స్వామివారి ఆజ్ఞ మేరకు దేశికమూర్తి ఉప్పు బుట్టను తీసుకొని వచ్చాడు. ఈ ఉప్పు బుట్ట తిరుచెందూరు చేరగానే బంగారు నాణేలుగా మారి అద్భుతమైనటువంటి తొమ్మిది అంతస్తుల రాజగోపురం నిర్మాణం పూర్తయిందంట. ఆ తర్వాత అసలు దేవాలయ నిర్మాణం శతాబ్ద కాలంలో నిర్మించారని చెప్తారు. దేవాలయ ప్రధాన భాగం మంటపం అంతా కూడా నూట ఇరవై నాలుగు స్తంభాలతో ఉంటుంది. ఇక తిరుచెందూరు ఆలయానికి సంబంధించినటువంటి స్థల పురాణాలు అన్నీ కూడా తెలియజేశానండి. ఇక భోజనాలండి. భోజనాల విషయాలకు వస్తే ఈ అన్నప్రసాదం అనేది ఉదయం ఆరింటి నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు నిరంతరంగా అన్నప్రసాదం అయితే మనకు వితరణ జరుగుతూ ఉంటుందండి. ఇందుకు సంబంధించినటువంటి డొనేషన్స్ జనరల్లో డొనేషన్స్ ఇవ్వచ్చు, అలాగే ఈ అన్నదానానికి ఇవ్వచ్చు, తిరుపని డొనేషన్ అనేది ఏదో ఉంటుందట, అలాంటివి కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి, స్కాన్ చేసి ఇవ్వచ్చు. మనకు రిసీట్ కూడా ఇస్తారు, ఆన్లైన్లో కూడా పే చేయొచ్చండి. చూసారు కదా ఎన్ని రకాలుగా పెట్టారో. కర్రీ ఇస్తారు, పప్పు ఇస్తారు, స్వీట్ ఇస్తారు, పాయసము, అలాగే అప్పడము, మళ్ళీ మళ్ళీ రైస్ డబల్ డబల్ టైమ్స్ పెడతారండి, అడిగి అడిగి పెడతారు. మజ్జిగ, పెరుగు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అసలు మనకు సంపూర్ణమైనటువంటి ఫుడ్ అనమాట. తమిళనాడులో మనకు రైస్ అనేది సరిగ్గా దొరకదండి. అంటే ఇడ్లీలు, దోశలు అవి దొరుకుతాయి కానీ రైస్ అయితే దొరకదు. మన తెలుగు ప్రజలకైతే తిండి అన్నం అంటేనే మనకు ఆహారం, మిగతాది ఎన్ని ఉన్నా కానీ వేస్టే కదా. తమిళనాడులో ఒక మధ్యాహ్నం మాత్రమే మనకు భోజనం దొరుకుతుందండి. అది కూడా మనకున్నటువంటి ఫుడ్ ఐటమ్స్ కాకుండా అది ఇదైతే మాకైతే కాశీ అన్నపూర్ణ సత్రంలో తిన్నట్టుగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా బాగుంది కూడా టేస్ట్. ఇక భోజనాలు చేసేసుకొని అందరూ బయటకు వస్తుంటే చూ చెప్పాను కదండి పౌర్ణమి అనేసి పండు వెన్నెల్లో ఈ ప్లేస్ అంతా కూడా ఎంత బాగుందోనండి. ఇక్కడ కూడా పడుకుంటే ఎవరు ఏమనట్లేదండి. ఇక్కడ మండపాలలో కూడా పడుకున్నారు చూడండి. చాలా మంది నిద్రలు చేస్తున్నారు స్వామివారి సన్నిధానంలో. ఇలా పౌర్ణమి వెన్నెల్లో పడుకోవటము ఉండటము అనంటే అదృష్టం ఉండాలేమో. ఇలా నడుచుకుంటూ వెళ్ళినందుకు కూడా మాకు కూడా చాలా సంతోషం అనిపించిందండి. ఇక్కడ భోజనం తినటం, ఇక్కడ ఒక రోజంతా స్పెండ్ చేయడం అంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అది ఆ స్వామివారు మా మీద కురిపించినటువంటి కరుణ అని అనుకుంటున్నాము. ఇదే టెంపుల్ కదండి. ఈ టెంపుల్ దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నాము. ఇదిగోండి ఇప్పుడు మేము ఉండేటువంటి హోటల్ ఇదేనండి. మాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. అందరికీ ఒక టూ రూమ్స్ ఇచ్చారనమాట. మొత్తం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ అన్నాం కానీ ఎయిట్ అయిందండి. తినేసి అన్నీ చేసుకొని వచ్చేసరికి లగేజ్ అంద అందులో పెట్టేసేసి అసలు సముద్రంలో మనకు ఇసుక అంతా ఒంటికి అతుక్కుపోయి అసలు రావట్లేదు. స్నానాలు మళ్ళీ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ప్యాకప్ అయిపోయామన్నమాట. అసలు ఇక్కడ నుంచి వెళ్ళాలని అసలు అనిపించలేదండి. చాలా బాగుంది ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా devotional గా పాజిటివ్ వైబ్రేషన్తో చాలా చాలా బాగుందండి. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా బాగుందండి.
సో తమిళనాడు ట్రిప్కి వెళ్ళినప్పుడు తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామిని మాత్రము అస్సలు మర్చిపోవద్దండి. ఖచ్చితంగా ఈ టెంపుల్ను విజిట్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్ అంతా మన మనసులో నింపుకొని తిరిగి స్వామివారి ఆశీస్సులతో తిరిగి రండి. ఈ టెంపుల్కు సంబంధించినటువంటి పూర్తి విషయాలను, వివరాలను అయితే మీకు చూపిస్తూ తెలియజేశానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్లో హరోం హరా అని కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. హరోం హర. స్వస్తి.